People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫానుకు ద్విటాగా నామకరణం. ఏపీలోని పలు జిల్లాలకు రెడ్ అలర్ట్. ఆధార్ కార్డుతో బర్త్ సర్టిఫికెట్స్ జారీని రద్దు చేసిన మహారాష్ట్ర, యూపీ సర్కార్లు. అణు విద్యుత్ రంగంలో ప్రైవేటుకు తలుపులు బార్లా, కేంద్రం కొత్త ఎనర్జీ పాలసీ. బహుభార్యత్వం నేరం, పదేళ్ల జైలుశిక్ష, కొత్త చట్టం చేసిన అస్సాం. ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ రాష్ట్రానికి హెచ్చరిక జారీ చేసింది. నైరుతి బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న శ్రీలంక తీరంలో ఏర్పడ్డ తీవ్ర వాయుగుండం తుఫానుగా మారింది. విపత్తుల సంస్థ ఈ తుఫానుకు ద్విటాగా నామకరణం చేసింది. ఈ తుఫాను శ్రీలంకలోని ట్రింకోమలికి రెండు వందల కిలోమీటర్లు, పుదుచ్చేరికి ఆరు వందల పది కిలోమీటర్లు, చెన్నైకు ఆగ్నేయంగా ఏడు వందల కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని వెల్లడించింది. నైరుతి బంగాళాఖాతం ఆనుకుని ఉన్న తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా తీరాలకు ఆదివారం చేరే అవకాశం ఉందని స్పష్టం చేసింది. ఈ సందర్భంగా రాష్ట్రంలోని అన్ని ఓడరేవుల్లో రెండో నెంబరు ప్రమాద హెచ్చరిక జారీ చేసింది. వచ్చే ఆదివారం కడప, ప్రకాశం, అన్నమయ్య, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని రెడ్ అలర్ట్ ప్రకటించింది. మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని సూచించారు. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర సర్కార్లు కీలక నిర్ణయం తీసుకున్నాయి. బర్త్ సర్టిఫికెట్ జారీ కోసం ఆధార్ కార్డులను ప్రూఫ్గా ఆమోదించబోమని ఆ రాష్ట్రాలు పేర్కొన్నాయి. ఆధార్ కార్డుకు బర్త్ సర్టిఫికెట్ను జోడించడం లేదని, దాన్ని జన్మ ధృవీకరణ పత్రంగా భావించడం లేదని యూపీ ప్లానింగ్ శాఖ శుక్రవారం ప్రకటనలో పేర్కొంది. ఆధార్ కార్డును జనన ధృవీకరణ పత్రంగా లేదా డేట్ ఆఫ్ బర్త్కు ప్రూఫ్గా ఆమోదించడం లేదని ప్లానింగ్ శాఖ స్పెషల్ సెక్రటరీ అమిత్ సింగ్ బన్సాల్ తెలిపారు. మహారాష్ట్ర సర్కార్ కూడా ఇలాంటి ఆదేశాలే జారీ చేసింది. బర్త్ సర్టిఫికేట్ జారీ చేసేందుకు ఆధార్ కార్డును డాక్యుమెంట్గా ఆమోదించబోమని ప్రభుత్వం చెప్పింది. జనన మరణ రిజిస్ట్రేషన్ సవరణ చట్టం రెండు వేల ఇరవై మూడు తర్వాత ఆధార్ కార్డు ఆధారంగా నమోదు అయిన బర్త్ సర్టిఫికెట్లను రద్దు చేస్తున్నట్లు మహారాష్ట్ర సర్కార్ వెల్లడించింది. అక్రమంగా జరుగుతున్న నకిలీ జనన మరణ ధృవపత్రాల జారీని అడ్డుకునేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు మహారాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఆధార్ కార్డులతో అనుమానాస్పద రీతిలో జారీ చేసిన అన్ని సర్టిఫికెట్లను రద్దు చేస్తున్నట్లు మహారాష్ట్ర రెవెన్యూ మంత్రి చంద్రశేఖర్ బావన్కులే తెలిపారు. ఇప్పటి వరకు నకిలీ జనన పత్రాలు జారీ చేసిన ఆఫీసర్లపై చర్యలు తీసుకోవాలని ఆదేశించినట్లు పేర్కొన్నారు.
అణు విద్యుత్ రంగంలోకి ప్రైవేట్ రంగానికి అనుమతిస్తూ కేంద్రం తలుపులు బార్లా తెరిచింది. ఈ మేరకు కొత్త ఎనర్జీ పాలసీని గురువారం ప్రకటించింది. ఈ కొత్త పాలసీ ప్రకారం ఇక నుంచి ప్రైవేటు నిర్వాహకులు దేశీయ చిన్న మాడ్యులర్ రియాక్టర్లతో పాటు న్యూక్లియర్ రియాక్టర్లు నిర్మించవచ్చు, నిర్వహించవచ్చు. ఈ నిర్ణయం కారణంగా అణు విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం గణనీయంగా పెరుగుతుందని కేంద్రం భావిస్తున్నది. ప్రస్తుతం దేశంలో ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై మెగావాట్ల అణు విద్యుత్ను మాత్రమే ప్రభుత్వ సంస్థలు ఉత్పత్తి చేస్తున్నాయి. బహుభార్యత్వంను నేరంగా పరిగణిస్తూ అస్సాం ప్రభుత్వం కొత్త చట్టం తీసుకువచ్చింది. ఈ చట్టం ప్రకారం బహుభార్యత్వ నేరానికి పాల్పడిన వ్యక్తికి పదేళ్ల కారాగార శిక్ష విధించవచ్చు. అయితే ఈ చట్టానికి కొన్ని మినహాయింపులు కూడా కల్పించారు. ఆరో షెడ్యూల్ పరిధిలోని ప్రాంతాల్లో నివసిస్తున్న షెడ్యూల్ తెగలకు ఈ చట్టం వర్తించదు. దీనిపై శాసనసభలో అస్సాం సీఎం హిమంత విశ్వశర్మ మాట్లాడుతూ బహుభార్యత్వ నిషేధ చట్టం అన్ని మత వర్గాలకు వర్తిస్తుంది అన్నారు. ఇది కేవలం ఇస్లాంకు వ్యతిరేకంగా తెచ్చింది కాదని చెప్పారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.